హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, సీఎంకి షాక్ ఇచ్చిన గవర్నర్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. సీఎం సిద్ధరామయ్యకు షాక్ తగిలింది. స్థలాల ఆక్రమణ పంపిణీలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు షాక్ ఇచ్చారు గవర్నర్. స్థల స్థలాల పంపిణీలో అక్రమాలపై సిద్ధరామయ్యకు గవర్నర్ నోటీసులు ఇచ్చినారు. సిద్ధరామయ్య భార్య పార్వతమ్మకు వారసత్వంగా వచ్చిన భూములు తీసుకుని వేరే చోట భూములు మైసూరు నగరాభివృద్ధి సంస్థ ఇచ్చింది. ఇక స్వాధీనం చేసుకున్న భూముల కంటే ఇచ్చిన భూముల విలువ ఎక్కువ ఉందని ఆరోపణ మీద గవర్నర్కు ఫిర్యాదు చేశారు ఆర్బీఐ కార్యకర్త. ఇక దీనిపై సిద్ధరామయ్య విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చారు గవర్నర్. ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుపై సీఎంను విచారణకు రమ్మనడం తప్పంటూ దాన్ని ఉపసంహరించుకోవాలని కోరింది మంత్రివర్గం. దీంతో స్థలాల ఆక్రమణ పంపిణీలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఎదురుదెబ్బ తగిలింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.